నా సోదరుడు కిరణ్ ఆహ్వానం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి ముందుకు వస్తున్నటువంటి వాళ్ళందరినీ స్వయంగా ఆహ్వానించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు నేనే అక్కంపేట గ్రామానికి రావడం, అక్కంపేట గ్రామానికి వచ్చిన సందర్భంగా మీరందరూ వచ్చి స్వాగతం పలికి హక్కును చేర్చుకున్నందుకు మీ అందరికీ ముందుగా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అనేక విషయాలు కిరణ్ చెప్పాడు. ఎందుకంటే జరిగేటువంటి ప్రతి పరిణామం ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమం, జరిగేటువంటి ప్రతి పరిణామం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభించేటువంటి విధంగా ఈరోజు భగవంతుడు, నేను అనుకుంటున్నా, మనం అనుకుంటే వచ్చేది కాదు, భగవంతుడు సంకల్పం ఆ విధంగా ఉంది అని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాయకత్వం, పెత్తనం ఒకరిస్తే వచ్చేటువంటివి కాదు. నేను ఇంట్లో కూర్చొని ఉండి నాకు శాసనసభ్యుడు కావాలనేటువంటి ఆలోచన ఉంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఇచ్చిండేవాడు కాదు. నేను ఇంట్లో కూర్చొని మంత్రి కావాలనే తలంపు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంత్రి ఇచ్చిండేవాడు కాదు. నేను ప్రజల్లో తిరిగాను కాబట్టి, ప్రజల్లో కష్టపడ్డాను కాబట్టి, అయ్యా నేను కష్టపడ్డాను, నాకు ఏదన్నా అవకాశం ఉంటే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అంటే మీ అందరి ఆశీస్సులతో ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇస్తే నేను గెలవగలిగాను కాబట్టి శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు నిలదొక్కుకోగలిగాను. గ్రామాల్లో వాళ్ళని ప్రోత్సహించడం మన ధర్మం, బాధ్యత, విధి, లక్ష్యం. అంతే తప్ప ఆయన ఎవరు నువ్వు ప్రోత్సహిస్తే నేను నీ పార్టీలో ఉండను అని అంటే వాడికి ఎక్కడా భయపడేటువంటి ప్రసక్తే ఉండదు. సంతోషంగా సాగనంపుతాం. ఎందుకంటే పార్టీ అధికారంలో లేనప్పుడు మీ అందరికి ఒక క్వశ్చన్ చెప్పాలి. ఈరోజు అధికారం ఉంది, మంత్రిగా ఉన్నాను. 2014లో ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారం లేదు. ఆ రోజుల్లోనే మనుబోలు మండలానికి సంబంధించి మండల కన్వీనర్ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి చిన్న పొరపాటు చేస్తే, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే, అధికారం లేకపోయినా సరే పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాడిని సస్పెండ్ చేసినటువంటి సంఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగిందని ఒకసారి ఆలోచన చేయండి. ఆ సస్పెండ్ చేసినటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళాడు సోమరి ఊరేగింపు పెట్టాడు. ఆ రోజు చెప్పాడు, తెలుగుదేశం పార్టీ బలమైపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో తుడిచిపెట్టుకుపోయింది అని చెప్పి మాట్లాడాడు మనకు ఉన్నటువంటి మనుబోలు సెంటర్లో. అయితే నేను ఊహించలే, ఏదో 300-400 గతంలో ఏదైనా కొంత ఎక్కువ వస్తాయేమో అనుకుంటే గతంలో వచ్చిన దానికన్నా 4 రెట్ల మెజారిటీ వీళ్ళందరూ పోయిన తర్వాత మనుబోలు గ్రామంలో, మనుబోలు మండలంలో రావడం జరిగింది అనేటువంటిది గుర్తు చేస్తున్నా. కాబట్టి ఎవరన్నా ఒకరిద్దరు మాకు బాధ ఉంది అని అంటే బాధ గురించి చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఆయన పెత్తనం చేయకూడదు అంటే నువ్వు చేయకపోతే నీకు చేతకాకపోయినటువంటి వాళ్ళు చేసేవాడు చేసేదానికి లేదు అంటే ఈ గ్రామంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎవరు బాధ్యత తీసుకోవాలి, ఎవరి ద్వారా ఈ గ్రామానికి సంబంధించి రేపు నేను గ్రామంలో వచ్చినప్పుడు ఎవరన్నా వచ్చి ఏమయ్యా ఈ గ్రామానికి సంబంధించి ఏం చేశామంటే నేను సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నిన్నటిదాకా నాకు అనిపించేది పాపం కొంత అరమనసుతో ఉండేటువంటి వాడు కిరణ్ పిల్లవాడు కదా, ఏమన్నా వాళ్ళందరూ కూడా అన్న దగ్గరికి పోతారేమో, నేను కష్టపడుతున్నా, కష్టపడినటువంటి వాళ్ళకు కూడా అందరినీ ఒకటే కాట కట్టేస్తాడేమో అనేటువంటి భావం ఉండేది. నిన్నటితో కిరణ్కి అర్థమైపోయింది, అన్నటువంటిది ఏమి లేదు, అటువంటి ఏదైనా ఉంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీలోకి పోయిండే వాళ్ళు కాదు అనేటువంటి ఒక స్పష్టత వచ్చింది. నిన్నటిదాకా ఉన్నటువంటి ఆలోచనలు ఏమో వీళ్ళు మాట్లాడుతున్నారేమో, కలుస్తున్నారేమో, వీళ్ళు కూడా చెప్తున్నాడేమో, వీళ్ళు కూడా నాలాగే ఉండారు అని రేపు ఎన్నికలు వస్తే ఆయన చేస్తాడని ఈయన, ఈయన చేస్తాడని ఆయన అని చెప్పి ఇద్దరు కాడి కింద వేస్తాడేమో అనేటువంటి భయం ఉండేది నాకు అక్కంపేటకు సంబంధించి. అది సోమిరెడ్డి పుణ్యాన దాని మీద ఒక స్పష్టత వచ్చింది. ఈ రోజు మనమే మనకు వ్యతిరేకంగా ఉండడం మనకు సంబంధం లేదు, వాళ్ళ పార్టీలో ఉండే లేకపోయినా మనకి ఇబ్బంది లేదు అనేటువంటి ఒక స్పష్టత వచ్చింది. కాబట్టి ఈ రోజు ఆ బాధ్యతను భుజాన వేసుకొని పాపం కిరణ్ 2 రోజులుగా ఆరాటపడి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రోజు అనేక కార్యక్రమాలు చేశాడు. కాబట్టి వాళ్ళందరినీ ఒక గొడుగు కింద తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు అందరం కలిసి ముందుకు రావడం జరిగింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.